హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా chirasviకి చెవులు అనేది కుట్టిస్తున్నాము. తనకి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పడినాక తనకి చెవులు కుట్టిస్తున్నాము. ఎప్పటి నుంచో అడుగుతుంది నాకు చెవులు కుట్టియండి కుట్టియని. ఫైనల్గా ఆ డే అనేది వచ్చేసింది. ఇలా సింపుల్గా మామిడాకులతో అయితే డెకరేషన్ చేశాను. మధ్యలో ఒక ఫ్లవర్ ఫ్లవర్ లాగా మామిడాకులతో చేసి అటు ఇటు చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అతికించేసాము. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పాప వచ్చారు. ఇంకా చిరస్వి కూడా రెడీ అయిపోయింది. ఇంకా చెవులు కుట్టిద్దామనేసి అన్నయ్య వాళ్ళకి బట్టలు పెట్టేసి చెవులు కుట్టించే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. తను చాలా ఫస్ట్ ఎగ్జైటెడ్గా ఉంది, ఏంటో అనుకుంటుంది. ఫస్ట్ తనకి నొప్పి వస్తుందిరా అంటే కూడా నేను ఏడవను అంది. చూద్దాము. ఇంక స్టార్ట్ చేయంగానే ఏడుపు అనేది మొదలు పెట్టేసింది. చాలా ఏడ్చింది, ఓ అని ఏడ్చేసింది. అంత గోల గోల ఉండే తను ఏడుస్తుంటే. ఫస్ట్ మేము మార్క్స్ అనేవి పెట్టాము తనకి ఇయర్స్కి, పెన్తో అటు ఇటు మార్క్స్ పెట్టాము. అలా అయితే కొంచెం ఈజీగా అవుతుంది కదా కుట్టడానికి, అందుకే పెన్తో మార్క్స్ పెట్టేశాము. ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇంకో సైడ్ కుడుతున్నారు. చాలా ఏడుస్తుంది తనైతే. అందరం ఓదార్స్తున్నాము, ఏం కాదు ఏం కాదు అనేసి. తను చాలా భయపడుతుంది. ఇంకా కుట్టారు తనకి. ఇంకా తనైతే ఏడవడం మాత్రం ఆపట్లేదు ఎక్కడ కూడా. వాళ్ళ మామ చూడండి ఓదార్స్తున్నారు ఏం కాదు అనేసి. వాళ్ళ డాడీ అయితే ఫుల్ హ్యాపీ, మాట్లాడిపిస్తున్నారు తనతో, నొస్తుందా ఏంటని. అయిపోయింది తనకైతే చెవులు కుట్టడం. తనైతే చాలా ఏడ్చింది. చూడండి తను ఎలా ఏడుస్తుందో. ఎలా ఉన్నాయి చిరస్వి కమ్మలు కామెంట్ చేయండి. బుట్టాలు, చిన్న బుట్టాలు అయితే తీసుకున్నాము. ఇంకా డాడీ వాళ్ళు తనకి ఒక బ్యాంగిల్ కూడా వేశారు. తన డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చిన్న బుట్ట వచ్చింది, బాగుంది పిల్లలకి అట్లా డిజైన్ అనేది. ఇంకా అన్నయ్య మేనమామ కొంచెం చక్కెర పోస్తున్నారు నోట్లో. అలానే చెవులు కుట్టించిన దగ్గర కొంచెం కుంకుమలో నూనె కలిపి అటు ఇటు పెడుతున్నారు, నొప్పి నొప్పి కొంచెం ఉండదనేసి. చూడండి అటు ఇటు నొప్పి పెడుతున్నారు. నొప్పికి రాస్తున్నారు కుంకుమ కలిపిన నూనె, అలా కొంచెం నొప్పి ఉండదనేసి. చూడ ఇదే అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.